హలో అండి, చూసారా మన తోటలో ఉల్లిపరక ఎంత చక్కగా పెరిగిందో. ఇది నేను ఆల్రెడీ టూ టైమ్స్ హార్వెస్ట్ చేశానండి. ఇప్పుడు థర్డ్ టైం ఈ విధంగా హార్వెస్ట్ చేశాను. ఇప్పుడు ఈ విధంగా హార్వెస్ట్ చేసిన వీడియో మీరు చూడాలనుకుంటే ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూసేసి వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. ఓకే అండి, ఇవాళ ఈ హార్వెస్ట్ చేసినటువంటి ఉల్లికాడలతోటి నేను ఉల్లికాడల పులుసు అయితే చేద్దాం అనుకుంటున్నాను, టమాటా వేసి. మీరైతే ఈ ఉల్లికాడలతోటి ఏమేమి రెసిపీస్ చేస్తారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ ఉల్లికాడలు మన హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఏజ్ పెరిగే కొద్దీ మనకి బోన్స్ గట్టిపడటానికి యూజ్ అవుతుందండి. పెలుసు బారుతుంటాయి కదా, అలా పెలుసు బారకుండా ఈ ఉల్లికాడలు అనేవి చాలా బాగా యూజ్ అవుతాయంట. మనకి మార్కెట్లో కూడా తక్కువ కాస్ట్కే లభిస్తుందండి. మీరు ఒకసారి వెళ్ళి మార్కెట్లో కొని తెచ్చుకొని కూడా ఈ కర్రీని అయితే ఒకసారి ప్రిపేర్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. తక్కువ టైంలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే అండి, నేనైతే ఈ విధంగా ఈ ఉల్లికాడలన్నింటినీ కూడా కట్ చేసి ఒక గిన్నెలోనికి అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లికాడల్లోనికి సరిపడా వాటర్ని అయితే పోసేస్తున్నాను. వాటర్ని పోసిన తర్వాత శుభ్రంగా ఒకసారి కడిగి ఇప్పుడు ఈ ఉల్లికాడలన్నింటినీ కూడా వాటర్లోంచి తీసి ఒక బెజ్జాల గిన్నెలోనికి అయితే వేస్తున్నానండి. ఇలా వేయటం వల్ల మనకి ఎక్స్ట్రా ఉన్న వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఉల్లికాడలోని ఎక్స్ట్రా వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోయేలాగా మనము ఈ విధంగా ఒక మూడు పచ్చిమిరపకాయలని, మూడు టమాటాలని, రెండు ఉల్లిపాయలని, రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీరని అయితే తీసుకొని శుభ్రంగా వాటర్లో కడిగి ఈ విధంగా చాప్ చేసి రెడీగా పెట్టుకోండి. ఓకే అండి, ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకోండి. అందులోనికి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసుకొని ఆయిల్ని బాగా కాగనివ్వండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజల్ని వేసుకొని ఇవి కొంచెం చిటపటమన్న తర్వాత ఇందులోనే మూడు ఎండుమిరపకాయలని ఇలా మధ్యకి తుంపి వేసుకోండి. అలాగే రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని ఈ విధంగా తాలింపు దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు చిన్న సైజు ఉల్లిపాయలు కట్ చేసాం కదా, ఆ ఉల్లిపాయలు వేసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఒక నిమిషం పాటు ఉల్లిపాయల్ని మగ్గించుకోండి. ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకోవాలండి. ఈ పచ్చిమిరపకాయలను కూడా ఒక నిమిషం పాటు కలుపుతూ ఇలాగ వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూన్ వరకు ఫ్రెష్గా అప్పుడే దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇలా దూరగా వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోనే రుచికి తగ్గట్టు ఉప్పుని వేసుకోండి. అలాగే పావు స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ వరకు నేను కారాన్ని వేస్తున్నానండి. మీరు మీ స్పైసీ తగినట్టుగా కారాన్ని కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ ప్యాన్ పై మూతను ఉంచి టమాటా బాగా మనకి సాఫ్ట్గా మగ్గేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోండి. ఓకే అండి, టమాటా చూసారా బాగా సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ కర్రీలోనికి మనం కడిగి స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాం చూడండి ఉల్లికాడల్ని. ఉల్లికాడలను అంతా కూడా వేసేసుకోండి. అలాగే చూడండి, ఉల్లికాడలు మనం వేసేటప్పుడు క్వాంటిటీ చాలా ఉన్నాయి కదా, మనకి కర్రీ మాత్రం ఉడికేసరికి చాలా తక్కువే అవుతుందండి. ఈ విధంగా ఉల్లికాడలు అన్నీ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుతూ టమాటాల గ్రేవీలు అంతా కలిసే విధంగా ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత ప్యాన్ పై మూతని ఉంచి మనకి కర్రీ అనేది దగ్గర పడేంత వరకు, గ్రేవీ చిక్కపడి దగ్గర అయ్యేంత వరకు ప్యాన్ పై మూత నుంచి మధ్యలో ఒకసారి తీసి కలుపుతూ ఉడికించుకోండి. అలాగే చూడండి, ఉల్లికాడలు మనకి ఉడికేటప్పుడు అందులోంచి కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయి మనకి కర్రీ బాగా దగ్గరగా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఓకే అండి, ఈ విధంగా కర్రీ బాగా దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఒకసారి మీరు టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు కానీ కారం కానీ సరిపోయినట్లయితే యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ ఉప్పు సరిపోలేదండి, కారం అయితే సరిపోయింది కానీ అందుకోసం అని చెప్పేసి మళ్ళీ కొంచెం ఉప్పునైతే వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేస్తున్నానండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వేడివేడిగా మనం సర్వ్ చేసుకున్నామంటే టేస్టీ అయినటువంటి ఉల్లికాడల కూర అయితే రెడీ అండి. ఓకే అండి, చూసారు కదా ఉల్లికాడల కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇంగ్రీడియంట్స్ కానీ ప్రాసెస్ కానీ చాలా సింపుల్గా ఉంది కదా. ఓకే అండి, ఈ కర్రీని మనము రైస్లోకి అలాగే చపాతీలో కూడా the best కాంబినేషన్గా చెప్పుకోవచ్చు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని గార్డెనింగ్ అండ్ కుకింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.